నువ్వేం టెన్షన్ పెట్టుకోవద్దు, మళ్ళీ ఇలా జరిగితే నాకు కాల్ చేసి చెప్పు, నేను చూసుకుంటా అని ధైర్యం చెప్పి నన్ను పంపించాడు. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుధీర్. కోటి రూపాయల జర్నీలో ఈరోజు ఒక టీవీని డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాను. అది కూడా బైక్ మీద డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాను. బ్యాక్ సీట్ ఖాళీగా ఉంది కాబట్టి ఒక మిక్సీ అలాగే ఒక రైస్ కుక్కర్ని తీసుకుని వెళ్తున్నాను. ఈ రెండు ఆర్డర్స్ లేవు, మనకు టీవీ మాత్రమే ఆర్డర్ ఉంది. ఆర్డర్ లేకపోయినా సరే ఊర్లోకి వచ్చిన వెంటనే మిక్సీ సేల్ అయిపోయింది. ఈ మిక్సీని బాగా అబ్జర్వ్ చేయండి. ఈ మిక్సీ బాడీ స్టీల్ అనమాట. అలాగే వీటి జార్స్ కూడా చాలా హెవీగా ఉంటాయి. ఈ మిక్సీ యొక్క మోటార్ చాలా హెవీగా ఉంటుంది. ఈ మిక్సీ లోపల ఏకంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ మోటార్ ఉంది. అది కూడా ప్యూర్ కాపర్ వైండింగ్ మోటార్. దీనికి ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా మూడు సంవత్సరాల గ్యారంటీ కూడా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, ఆర్డర్ పెట్టండి, క్షణాల్లో మీ ఇంటి ముందర ఉంటుంది. అలాగే కొద్దిగా ముందుకు వెళ్ళేసరికి ఒక ఐరన్ బాక్స్ సేల్ అయిపోయింది. ఐరన్ బాక్స్ కి వన్ ఇయర్ వారంటీ ఇచ్చాము. ఐరన్ బాక్స్ ఎలా వాడాలి, ఎలా వాడకూడదు అని వాళ్ళకి క్లియర్ గా చెప్పి అక్కడ నుంచి బయలుదేరారు. మన దగ్గర ఉండేది ఒక టీవీ, ఒక రైస్ కుక్కర్. రైస్ కుక్కర్ కూడా సేల్ అయిపోయింది, వాటిని మాత్రం వీడియో తీయలేదు. ఫైనల్ గా మనం తెచ్చిన ప్రోడక్ట్స్ లో టీవీ మాత్రమే మిగిలింది. అది కూడా కస్టమర్ దగ్గరికి తీసుకొచ్చి ఆ టీవీని కస్టమర్ ముందనే ఆన్ చేసి ఫిజికల్ డ్యామేజ్ ఏమైనా ఉందా అని చెక్ చేసి టీవీని ప్లే చేసి చూపించాను. మొత్తానికి బైక్ మీద వచ్చినప్పుడు బిజినెస్ లో మొత్తం సేల్ అయిపోయాయి. ఫస్ట్ డే మాత్రం బైక్ మీద వెళ్ళినప్పుడు బిజినెస్ బాగా జరిగింది. ఇది సెకండ్ డే అనమాట. కొన్ని చైర్స్ అలాగే ఒక రైస్ కుక్కర్ తీసుకుని వెళ్తున్నాను. తీసుకుపోవాల్సిన చైర్స్ అన్ని బయటకు తెచ్చి పెట్టాక బైక్ ని కూడా బయటకు తీసుకొచ్చాను. బైక్ పై సీట్ కవర్ దెబ్బ తినకుండా ఒక అట్ట పెట్టనేసాను. ఆ తర్వాత ఒకదానిపై ఒకటి చైర్స్ అన్ని బైక్ పై పేర్చి కట్టు కదలకుండా కట్టి పారేశాను. ఇక ఆలస్యం చేయకుండా కళ దగ్గర రైస్ కుక్కర్ని పెట్టుకొని చాలీ చాలని సీటుపై కూర్చొని ఇక బతుకుతీరు కోసం బయలుదేరాను. బతుకుతీరు కోసం బయలుదేరితే బాగానే ఉంది, కానీ మధ్యలో వీడియో తీసుకుంటూ బిల్డప్ కొడుతుంటే ఒక తూనీగ వచ్చి నా హెల్మెట్లో దూరింది. ఈ హఠాత్ పరిణామంలో ఇద్దరికి ఎటువంటి గాయాలు లేకుండా బయటపడ్డాం. మొత్తానికి పెద్ద గండమే తప్పిపోయింది. ఎవరు గొడవ పడకుండా ఎవరి దారిలో వారు వెళ్ళిపోయాం. ఈ విషయం గురించి అన్నకు దారిలో వస్తుంటే ఇలా జరిగిందని చెప్పాను. నువ్వేం టెన్షన్ పెట్టుకోవద్దు, మళ్ళీ ఇలా జరిగితే నాకు కాల్ చేసి చెప్పు, నేను చూసుకుంటా అని ధైర్యం చెప్పి నన్ను పంపించాడు. మొత్తానికి ఈరోజు బిజినెస్ జీరో, అంటే ఒక్క చైర్ కూడా సేల్ కాలేదు. మీరు బాగా గమనించినట్టయితే ఈ వీడియోలో రెండు ఇన్సిడెంట్లు ఉన్నాయి. ఫస్ట్ డే మాత్రం తీసుకుపోయిన ప్రోడక్ట్స్ మొత్తం సేల్ అయ్యాయి. అలాగే సెకండ్ డే మాత్రం ఒక్కటి కూడా సేల్ కాలేదు. కాబట్టి బిజినెస్ బాగా జరిగినప్పుడు అతిగా సంబరపడిపోయి జరగనప్పుడు డీలా పడిపోవడం మంచిది కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.